అందరికీ నమస్తే. నేను Lalitha Kamakshi Devi, Our Thoughts channel నుండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో అయితే నేను శారీస్ వీడియో చేసి చాలా రోజులైందనమాట. అందుకని నేను ఈ ఇయర్లో కొనుక్కున్న శారీస్ కలెక్షన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే శారీస్ చూసేద్దామా. ఇక ముందుగా అయితే
ఫ్యాన్సీ పట్టు శారీ అనమాట ఇదైతే. ఇది వచ్చేసి కాపర్ కలర్లో టిష్యూ అనమాట ఇది. అంటే జరీ కూడా కాపర్ కలర్ జరీయే వచ్చింది దీంట్లో. ఇదిగోండి, దీనికి వచ్చేసి వైన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. అలాగే శారీ అంతా కూడా డక్స్ తోటి ఇట్లా రెండు డక్స్ అంటే డిజైన్ అయితే శారీ అంతా ఇలాగే ఇచ్చేసారనమాట. అంటే ప్లెయిన్ కాకుండా శారీ అంతా ఇట్లా ఈ డక్స్ బూటీస్ అయితే ఉంటాయి. ఇదిగోండి, ఇట్లా చూసారు కదా, ఇలా షైన్ అవుతూ ఉందన్నమాట ఇది శారీ. ఈ డిజైన్ కూడా కాపర్ కలర్లోనే ఇచ్చారు. ఇది చాలా లైట్ వెయిట్గానే ఉందన్నమాట. ఫ్యాన్సీదే అయినా లైట్ వెయిట్లో, అలాగే గుచ్చుకున్నట్టు అట్లా ఇరిటేటింగ్గా ఏమి లేదు, చాలా స్మూత్గానే ఉంది బార్డర్ కానీ అది. ఇదిగోండి, బార్డర్లో కూడా కాపర్ జరియే వచ్చింది. ఇక పళ్ళు కూడా హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారనమాట. ఇది ఇది కూడా కాపర్ జరీతోటే ఉంది. ఈ డిజైన్ కూడా కాపర్ జరీతోటే ఇచ్చారనమాట, ఈ పళ్ళు డిజైన్ కూడా. ఇక దీంట్లో బ్లౌజ్ అయితే ఈ వైన్ కలర్లోనే వచ్చేసింది. బ్లౌజ్కి అయితే కాపర్ కలర్ స్ట్రైప్స్ వచ్చినాయి అనమాట. బ్లౌజ్ కూడా చాలా స్మూత్గా బాగుందనమాట, స్టిచ్ చేయించుకునే వీలుగా ఉంది. ఇదిగోండి, స్ట్రైప్స్ వచ్చి ఇట్లా పెద్ద బార్డర్ అయితే ఇచ్చారనమాట. అంటే హ్యాండ్స్కి వేసుకోవడానికి అట్లాగా పెద్ద బార్డర్ ఈ కాపర్ కలర్ జరీతోటే ఇచ్చారు. ఎక్కువగా నేనైతే ఈ ఫ్యాన్సీ శారీస్లో అయినా కొంచెం కాస్ట్లీ పట్టు శారీస్లో అయినా లైట్ వెయిట్ ఎక్కువ ప్రిఫర్ చేస్తానన్నమాట.
ఫ్యాన్సీ పట్టు టైపే ఇది. ఇది కూడా టిష్యూ అనమాట, కానీ ఇదేమో గోల్డ్ కలర్ టిష్యూ వచ్చింది, గోల్డెన్ టిష్యూ వచ్చింది. ఇది వచ్చేసి గ్రీన్ అనమాట, లైట్ గ్రీన్కి బాటిల్ గ్రీన్ బార్డర్ వచ్చింది అనమాట. బార్డర్ కూడా మరీ పెద్దదిగా లేదు, అలాగే ఫైవ్ ఇంచెస్ అలా ఉంది బార్డరు. ఇదిగోండి, ఇలా ఉంటుందన్నమాట బార్డరు. ఇంకా ప్లెయిన్ శారీ అంతా, ఎటువంటి బూటీస్ కానీ ఏమీ లేదు దీనికైతే. ఇదైతే ఇందాక చూపించిన దానికంటే కూడా ఇంకా లైట్ వెయిట్ అనమాట ఇది. ఇదిగోండి, పళ్ళు కూడా బాటిల్ గ్రీన్ వచ్చి గోల్డ్ జరీతో డిజైన్ వచ్చింది. ఇది కొంచెం పెద్ద పళ్ళే వచ్చింది, వన్ మీటర్ వరకు ఉండొచ్చు ఈ పళ్ళు అయితే.
ఇవైతే తీసుకున్నాక ఇప్పుడే అనమాట నేను ఓపెన్ చేయడము. బ్లౌజెస్ అయితే కట్ చేసి పెట్టేశాను, కానీ ఇంకా స్టిచ్ చేయించలేదు. ఇంకా ఫెస్టివల్స్ అవి వస్తున్నాయి కదా, ఇంకా ఫంక్షన్స్ అవి ఉంటాయి కాబట్టి ఇప్పుడు తీసాను అనమాట. అలాగే మీకు చూపించేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగోండి, ఇదైతే బూటీస్ వచ్చినాయి అనమాట. బాటిల్ గ్రీన్కి ఇట్లా బ్లౌజ్ మొత్తం బూటీస్ ఇచ్చి చిన్న బార్డర్ ఉంది కదా, అది ఇచ్చారు ఒకవైపు బార్డరు. ఇది కూడా ఏదైనా ప్యాటర్న్గా చేసి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా చాలా స్మూత్గా ఉందన్నమాట ఈ క్లాత్ కూడా. అంటే ఇవన్నీ కుట్టించుకునే విధంగానే ఉన్నాయన్నమాట. కొన్నిసార్లు మనము శారీలో వచ్చిన బ్లౌజెస్ని కుట్టించుకోవడానికి కూడా పనికి రావట్లేదు కొన్ని అయితే. ఇదైతే అలా లేదు. ఇంకా ఇదైతే రెగ్యులర్ వేర్ శారీ అనమాట. ఇది అజ్రక్ ప్రింట్ వచ్చేసి ఇది మనము చక్కగా రెగ్యులర్గా డైలీ వేర్గా బయటకు కూడా కట్టుకెళ్ళొచ్చు. చాలా బాగుందన్నమాట, స్మూత్గా ఉంది. ఇది సిల్క్. అంటే ఇప్పుడు వచ్చేదంతా ఇంకా రైనీ సీజన్ అలాగే వింటర్ కాబట్టి ఇలాంటివి కూడా అవసరమే కదా, అందుకని ఇదైతే ఈ డిజైను అజ్రక్ ప్రింట్ బాగా ఇష్టం అనమాట నాకు. అందుకని ఇదిగోండి ఇదిగోండి బార్డర్లో కూడా అజ్రక్ ప్రింట్ ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లూ అలాగే బ్లాక్ కాంబినేషన్లో అయితే వచ్చిందనమాట ఇది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది బెనారస్ మెటీరియల్. ఇదైతే అంటే సెమీ బెనారస్ అనమాట. ఇదిగోండి, ఇది ఇలా వచ్చి ఇదైతే మరీ లైట్ వెయిట్గా ఉందన్నమాట అసలు. ఇదిగోండి, నావీ బ్లూకి వైట్ థ్రెడ్ తోటి చీరంతా ఇలా బూటీస్ వచ్చినాయి, ఆల్ ఓవర్ వచ్చినాయి బూటీస్. అంటే కొన్ని పళ్ళు వరకు వచ్చి కుచ్చిళ్ళు అక్కడక్కడ ఇస్తారు ఇస్తారు కదా, అలా కాకుండా ఇదైతే ఆల్ ఓవర్ బూటీస్ వచ్చినాయి అనమాట. ఇట్లా వైట్ థ్రెడ్ తోటే వచ్చినాయి. ఇదిగోండి, పైన వైపు అయితే చిన్న బార్డర్ అనమాట, టూ ఇంచెస్ బార్డర్ మాత్రమే ఇచ్చారు. అది కూడా మనము కుచ్చిళ్ళు పెట్టుకునే దగ్గర అయితే లేదనమాట బార్డర్, ఇక్కడ వరకే వచ్చింది. చూసారు కదా, టూ ఇంచెస్ బార్డర్ సింపుల్గా ఇచ్చారనమాట. ఇది ఇది థ్రెడ్ గుచ్చుకోవడం కానీ అలా ఏమీ లేదు. ఇదైతే ఒకసారి కట్టాను కూడాను. ఇదిగోండి, పళ్ళు కూడా ఇట్లా వైట్ పళ్ళు వచ్చి థ్రెడ్ తోటి డిజైన్ వచ్చేసింది. ఇదైతే అంత బూటీసు అంత బార్డర్ అది ఉన్నా కూడా అస్సలు వెయిట్ లేదనమాట. ఇది కూడా చాలా కంఫర్ట్గా ఉంది.
ఇలాంటివి ఏంటంటే మనం టెంపుల్స్ కట్టుకెళ్ళినా లేదా ఏదైనా పండగలప్పుడు ఇంట్లో రోజంతా కట్టుకొని ఉన్నా కూడా చాలా కంఫర్ట్గా అనిపిస్తాయి ఇలాంటి శారీస్ అయితే. మనము శారీస్ తీసుకునేటప్పుడు అయితే మన కంఫర్ట్ అయితే చూసుకోవాలన్నమాట. మరీ హెవీ వెయిట్ అలాగా ఉండే తీసుకున్నామంటే చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది. అది రోజంతా కూడా మనం దాన్ని క్యారీ చేయలేమన్నమాట. ఒక గంట రెండు గంటలు క్యారీ చేసేసరికి మనకి నీరసం వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇదైతే దాంట్లో వచ్చిన బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా ఇట్లా స్ట్రైప్స్ వచ్చినాయి, వైట్ థ్రెడ్ తోటి స్ట్రైప్స్ వచ్చి ఆ పైన ఇచ్చిన చిన్న బార్డరు హ్యాండ్స్కి ఇచ్చేసారు. అందుకని ఇది బాగుంది కదా అని ఇది ఇది స్టిచ్ చేంజ్ చేసుకున్నాను అనమాట. ఇది కూడా చాలా స్మూత్గా ఉంది క్లాత్ కూడా. ఇంకా ఇదైతే ఇది ఒక ఫ్యాన్సీ శారీ అనమాట. ఇది వచ్చేసి డార్క్ లెవెండర్ కలర్లో ఉంది. దీని మీద ఇలా స్ట్రైప్స్ లాగా వచ్చిందనమాట, జరీ లాగా, సిల్వర్ జరీ తోటి ఇట్లా స్ట్రైప్స్ లాగా వచ్చి బాగా షైన్ అవుతూ ఉందన్నమాట. నాకైతే ఈ ఈ కాంబినేషన్ నచ్చిందనమాట. ఎక్కువ ఈ లావెండర్కి పింక్ అలా ఇస్తారు కదా, కానీ దీనికి ఏంటంటే ఇట్లా నేవీ బ్లూ వచ్చేసరికి నాకు కొంచెం ఈ కాంబినేషన్ కొత్తగా అనిపించి ఇదైతే తీసుకున్నాను. కానీ బార్డర్ అయితే చాలా పెద్దగా ఉందన్నమాట, ట్వెల్వ్ ఇంచెస్ అలా ఉంది. కానీ కాంబినేషన్ నచ్చడం వల్ల అయితే తీసుకున్నాను. పైన వైపు అయితే చిన్న బార్డర్ ఇచ్చారు. ఇదిగోండి, ఇది పళ్ళు అయితే ఇలా ఉందన్నమాట. ఇది నాకేంటంటే తెచ్చుకున్నాక ఈ బార్డర్ పెద్దదేమో అని ఆలోచించి కొంచెం కట్టాలన్న ఇబ్బంది కనిపించి పక్కన పెట్టాను అనమాట. కానీ మా అమ్మాయి అయితే ఇది కట్టిందనమాట, బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని. అమ్మాయిలు ఉంటే ఇదే మనకి అడ్వాంటేజ్ అనమాట. మనకి ఒకళ్ళు నచ్చక పక్కన పెట్టినా వాళ్ళైనా కట్టుకుంటారు కదా. ఇదిగోండి, ఇలా అయితే స్టిచ్ చేయించుకుందనమాట మా అమ్మ. ఇదిగోండి, ఇది హ్యాండ్స్కి చిన్న చిన్న ప్లీట్స్ పెట్టించుకొని హ్యాండ్స్ ఇలా బార్డర్ వేయించుకుంది. అది బ్లౌజ్లోనే వచ్చిందనమాట. ఆ బార్డర్ కూడా బ్లౌజ్లో వచ్చిన మెటీరియల్ తోటి మొత్తం ఇట్లా ప్యాటర్న్ బ్లౌజ్ లాగా స్టిచ్ చేయించుకుందనమాట. నేనైతే ఇక నేవీ బ్లూ బ్లౌజు స్టిచ్ చేయించుకొని కట్టుకోవాలనుకుంటున్నాను. నేనైతే ఇంకా కట్టుకోలేదు, ఇది చెప్పాను కదా బాగా పెద్ద బార్డర్ ఉందనేసి ఆలోచిస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ, ఇది లైలాక్ కలర్ అంటారు కదా, లైలాక్ షేడ్లో శారీ అంతా ఇలా గోల్డ్ బూటీస్ వచ్చేసినాయి. కిందేమో ఇలా బార్డర్ వచ్చిందనమాట. ఇట్లాగా ఫ్లవర్స్ తోటి ఇట్లా బార్డర్ అయితే ఇచ్చారు మల్టీ కలర్ తోటి. ఇట్లా చూసారు కదా. కిందేమో
నియాన్ గ్రీన్ తోటి ఇలా బార్డర్.
ఇట్లాగా సాటిన్ బార్డర్ అయితే వచ్చింది. అటు ఇటు జరీ గీతలు కూడా ఉన్నాయి చూసారు కదా.
బార్డర్లో అయితే మల్టీ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. Lemon yellow, blue, pink, baby pink అలా వచ్చినాయి. అసలు చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. తెలిసిందే కదా, ఈ సిల్క్ కోటాలంటే చాలా లైట్ వెయిట్లో ఉంటాయి, చాలా కంఫర్ట్గా ఉంటాయి. రోజంతా కట్టుకున్నా కూడా అస్సలు మనకి ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఈ నియాన్ గ్రీన్లో జరీతోటి ఇచ్చారనమాట. ఇట్లాగా హాఫ్ మీటర్ పళ్ళు అయితే వచ్చింది. ఇదైతే నేను ఒకసారి కట్టుకున్నాను ఫెస్టివల్కి. పైన ఇలా చిన్న బార్డర్ ఇచ్చారనమాట. ఆ neon green border, satin border ఒకవైపు ఇలా ఇచ్చారు. ఇంకా దీంట్లో బ్లౌజ్ అయితే నియాన్ గ్రీన్ తోటే ఇచ్చారనమాట. అంటే కాంట్రాస్ట్గా ఇలా ఇచ్చారు. నేను దాంట్లో వచ్చిన బ్లౌజే కుట్టించేసుకున్నాను అనమాట. ఇదిగోండి హ్యాండ్స్కి ఇలా బార్డర్, శారీలో వచ్చిన బార్డర్ ఇచ్చి బ్లౌజ్ అంతా కూడా బూటీస్ వచ్చినాయి అనమాట. కట్టుకుంటే చాలా గ్రాండ్గా ఉంది, అలాగే చాలా క్లాస్గా కూడా ఉంటాయి అన్నమాట ఈ కోటా శారీస్. ఇంకా ఇది వచ్చేసి ఇంకో శారీ. ఇది కూడా ఫ్యాన్సీ పట్టు టైపే అనమాట. ఇది కూడా ఇప్పుడు బాగా ఈ స్ట్రైప్స్, మల్టీ కలర్ స్ట్రైప్స్ అనేవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఇది కూడా అలాగే అనమాట. ఇది మల్టీ కలర్ స్ట్రైప్స్ వచ్చి త్రీ ఫోర్ కలర్స్లో స్ట్రైప్స్ వచ్చినాయి. కిందేమో ఇట్లా వైలెట్ బార్డర్ ఇచ్చారనమాట. ఇది తీసుకునేటప్పుడు అయితే వీటిలో చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. అన్ని కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక్కోసారి అలా ఉన్నప్పుడు మనం కన్ఫ్యూజ్ అయిపోతాం కదా, ఏది పిక్ చేసుకోవాలో తెలియక అలాగైతే జరిగిందనమాట. ఇదిగోండి దీనికైతే ఇట్లా వైలెట్ బ్లౌజ్ ఇచ్చేసి సిల్వర్ బూటీస్ ఇచ్చారు. అన్నీ సెమీగా ఫ్యాన్సీగా ఉండే చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇవైతే మనకి చిన్న చిన్న ఫంక్షన్స్కి, పేరెంటాలకి అలా ఎక్కువగా యూజ్ చేసేస్తూ ఉంటాం కదా. అన్నిటికీ పెద్ద పెద్ద పట్టు చీరలు కట్టుకెళ్ళలేం కాబట్టి వీటినైతే తప్పనిసరిగా నా కలెక్షన్లో ఉంచుకుంటానన్నమాట. ఇవి కూడా ఏంటంటే లైట్ వెయిట్గా కొంచెం కంఫర్ట్గా ఉండేట్టుగా చూసుకుంటాను. ఇక మ్యారేజెస్కి, పెద్ద పెద్ద ఫంక్షన్లకి అయితే పట్టు చీరలు కూడా ఉండాలి కాబట్టి అవి కూడా తీసుకుంటూ ఉంటాను అన్నమాట. ఇంకా ఇదైతే ప్యూర్ రామంగో శారీ అనమాట. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా, ఎక్కువ ఇది అందరు పెద్ద ఫంక్షన్స్కి వాటికి బాగా యూస్ చేస్తున్నారు. అన్ని రేంజెస్లో వచ్చేసినాయి అనమాట ఇవైతే. ఇదైతే ఇట్లాగా నేరేడు పండు కలర్ అంటారు కదా, దానికి ఇట్లాగా త్రిబుల్ లైన్ చెక్స్ వచ్చినాయి అనమాట. ఇట్లా శారీ అంతా ఇట్లా త్రిబుల్ లైన్స్ తోటి డబల్ ఇట్లా చెక్స్ లాగా ఇచ్చేసారు. కింద వైలెట్కి ఇట్లా సిల్వరు గోల్డ్ ఉండే ఫ్లవర్స్ తోటి బంచెస్ లాగా ఇచ్చారు ఇక్కడ.
సిల్వరు గోల్డ్ రెండు వచ్చినాయి అనమాట ఆ బంచెస్లో అయితే. శారీ అంతా ఇలా చెక్స్ వచ్చి చాలా లైట్ వెయిట్లో ఉంది ఇది. ఇక పళ్ళు అయితే కాంట్రాస్ట్ వచ్చింది అనమాట, పీచ్ కలర్లో వచ్చింది పళ్ళు ఇట్లాగా. ఇది కూడా చెక్స్ వచ్చినాయి అనమాట, పళ్ళు అంతా చెక్సే వచ్చినాయి. ఇక హెవీగా అయితే లేదు శారీ, చాలా లైట్ వెయిట్లో చాలా కంఫర్ట్గా ఉందన్నమాట. ఇంకా బ్లౌజ్ కూడా ఇదే ఇచ్చారనమాట. ఇదిగోండి ఈ పీచ్ కలరు సేమ్ ఇలాగే చెక్స్ తోటే బ్లౌజ్ ఇచ్చారు. దాన్ని అయితే నేను స్టిచ్ చేయించుకున్నాను. ఇది ఒకసారి కట్టుకున్నాను కూడా. ఇప్పుడు ఈ బ్లౌజులు కుట్టించినవన్నీ ఒకసారి కట్టుకున్నవే అనమాట, ఫెస్టివల్స్ కానీ ఇట్లా మ్యారేజెస్ వాటికి. ఇదిగోండి ఇలా దీనికైతే సింపుల్గా అనమాట, హ్యాండ్స్ వరకు స్కాలప్ పెట్టించేసుకొని ఇట్లా శారీలో బార్డర్లో వచ్చిన బంచ్ని అయితే ఇలా వేయించుకున్నాను అనమాట. ఈ ఫ్లవర్ని రెండు హ్యాండ్స్కి వెనక వీపు దగ్గర కూడా ఒకటి వేయించుకుని ఇంకెక్కడ ఏ బూటీస్ కానీ ఏమీ వేయించుకోలేదు. ఎందుకంటే ఇలా సింపుల్గా ఉంటే బాగుంటుంది అనిపించింది నాకు. అంటే శారీ అంతా చెక్స్ వచ్చినాయి కదా. ఇదిగోండి ఇట్లా నెక్ చుట్టూ ఇట్లా పైపింగ్ ఇచ్చేసారు, అంతే అనమాట. ఇంకెక్కడ ఎటువంటి డిజైన్ కూడా వేయించుకోలేదు. చూశారు కదండి, ఇవైతే నేను ఈ మధ్యకాలంలో తీసుకున్న నా శారీస్ కలెక్షను. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.